This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. Telangana రాష్ట్రంలో గురుకులాలు సాధిస్తున్న విజయాలేంటి, గురుకులాల్లో ఉన్న సమస్యలేంటి, ముఖ్యంగా గురుకుల ఉపాధ్యాయులు విద్యార్థులు ఎదుర్కొంటున్న సమస్యలేంటి, వాటిని రాష్ట్ర ప్రభుత్వం ఏ విధంగా పరిష్కరించాలి అనేది TPTF రాష్ట్ర అధ్యక్షులు అశోక్ కుమార్ గారు ఉన్నారు. ఆయన్ని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
ప్రభుత్వము అవకాశాలను పెంచుతున్నట్టు కనబడ్డప్పటికీ విద్యార్థులకు అణచివేత అనేటువంటిది బాగా ఎక్కువైపోయింది. అందులో గురుకులాలు ఎంత పెంచిండ్రో ఆ విద్యార్థుల సంఖ్యకు అనుగుణ్యంగా టీచర్లను కూడా పెంచాలి. రిక్రూట్మెంట్ అనేటువంటిది చాలా లేట్ చేసిన కొద్దీ ఉన్న టీచర్ల మీద భారం పడేందంటే వాళ్ళు ఇబ్బంది పడుతున్న పరిస్థితి ఉన్నది, మానసికంగా ఇబ్బంది పడుతూ ఉన్నారు, సమయం ఇవ్వలేని పరిస్థితి ఏర్పడుతుంది, కుటుంబాల్లో అనేకమైనటువంటి సమస్యలు వస్తూ ఉన్నాయి. ఈ పరిస్థితులలో మేము వెంటనే వాళ్లకు టీచర్ల సంఖ్యను పెంచాలని చెప్పడం జరిగింది. అయితే ఇటీవల కాలంలో నోటిఫికేషన్ ఇచ్చి వాళ్ళు చేస్తున్న ప్రయత్నం ఉన్నప్పటికీ అక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే మొత్తం రాష్ట్రంలో 60 లక్షల మంది విద్యార్థులు ఉంటే అందులో కేవలం 7% మంది విద్యార్థులకు మాత్రమే అక్కడ గురుకులాల్లో అవకాశం ఏర్పడుతున్నది. ఇది ఆ పిల్లల మీద ఒత్తిడి ఎక్కువగా పెంచడం వల్ల వాళ్ళంతా కూడా ఈ మధ్యకాలంలో గురుకులాల్లో మనం చూస్తూ ఉన్నాం ఆత్మహత్యలు చేసుకునేటువంటి విద్యార్థుల సంఖ్య పెరిగిపోతున్నది. దీన్ని నివారించడానికి ప్రభుత్వం ప్రత్యేకంగా చొరవ చూపాల్సిన అవసరం ఉంది. దాంట్లో ప్రతి మండలానికో లేదా ప్రతి క్లస్టర్కో స్కూల్ కాంప్లెక్స్ పరిధి అని ఇప్పుడు పెట్టారు. ఆ పరిధిలోనూ ఉపాధ్యాయులకు ట్రైనింగ్ ఇచ్చి, అంటే విద్యార్థులను ఎట్లా ట్రీట్ చేయాలనే దాంట్లో మానసిక స్థైర్యాన్ని ఇవ్వడానికి మానసిక నిపుణులను ఏర్పాటు చేయాల్సినటువంటి అవసరం ఉంది. లేకపోతే ఏమవుతుందనంటే వాళ్ళు ఈ విద్యారంగ ఒత్తిడి, ఇప్పుడు ఈ మధ్యకాలంలో ఏమైపోయిందనంటే పరీక్షల మీద పరీక్షలు పెడతా ఉన్నారు. దీనివల్ల ఉపాధ్యాయుడి మీద భారం పడుతుంది, విద్యార్థి మీద భారం పడుతుంది. మీరు చూశారు ఇప్పుడు నివేదికలు కనుక చూసినట్టయితే విద్యారంగంలో తెలంగాణ అనేటువంటిది ఆల్మోస్ట్ ఆల్ అట్టడుగు స్థాయిలోనే ఉంది. మనం ఆర్థికంగా బాగున్నామని చెప్పుకుంటున్నాము, అన్ని రకాల అభివృద్ధి చేస్తున్నామని చెప్తున్నప్పటికీ విద్యారంగంలో మాత్రము అభివృద్ధి అనేటువంటిది లేదు. కానీ ప్రభుత్వం ఏం చెప్తుందనంటే ఉపాధ్యాయుల మీద ఈ నెపాన్ని నెడుతూ ఉన్నది. అందులో మౌలికంగా ఉండేది అని అంటే ఉపాధ్యాయుల సంఖ్య లేదు, రెండోది విద్యాధికారుల సంఖ్య లేదు, అంటే పర్యవేక్షణ అనేటువంటిది లోపం అయిపోయింది. వీటిని మౌలిక వసతులు కూడా లేనటువంటి పరిస్థితులలో విద్యారంగంలో పనిచేస్తున్నటువంటి మేము బాగుపడాలని ఎంత ప్రయత్నం చేసినప్పటికీ అది బాగుపడతలేదు. అసలు వీళ్ళు ఉన్నటువంటి సమస్యలను ప్రభుత్వం అడ్రస్ చేయట్లేదు. 10 ఏళ్ల కాలం అసలు గత ప్రభుత్వము విద్యారంగాన్ని సమీక్ష చేసినటువంటి పరిస్థితి లేదు, పట్టించుకున్నటువంటి పరిస్థితి లేదు. నిధులు ఒకవైపు లేకపోయినట్టయితే, మౌలిక వసతులు లేకపోవడం ఇంకోటి అయినట్టయితే, ఉపాధ్యాయులు లేకపోవడం, అంటే విద్యార్థులకు సంఖ్య కాదు తరగతి గదికి ఇప్పుడు ప్రాథమిక పాఠశాలలు ఉన్నాయి, ప్రతి తరగతికి ఒక ఉపాధ్యాయుడు, ప్రతి తరగతి గది ఉండాలి. దానికి బదులుగా సింగిల్ టీచర్ స్కూళ్ళు ఇవాళ 6,677 స్కూళ్ళు ఉన్నాయి. అట్లాగే ఒకే గదితోని నడుస్తున్నటువంటి పాఠశాలలు సుమారు 7,000 పాఠశాలలు ఉన్నాయి. ఈ పునాది అనేటువంటిది సరిగ్గా లేకపోవడం వల్ల విద్యార్థులు నాణ్యమైనటువంటి విద్యను పొందలేనటువంటి పరిస్థితి ఉన్నది. ప్రభుత్వం అక్కడ దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది, అది నిర్వహించడం లేదు. ఇది చాలా సమాజానికి నష్టం చేస్తున్నటువంటి పరిస్థితి. అందుకే ఎందుకు అసలు సామాన్య ప్రజలు కూడా ప్రైవేట్ వైపు పోతున్నారు, పేయింగ్ కెపాసిటీ లేకపోయినా ఎందుకు పోతున్నారు అని అంటే విద్యను కోరుకుంటాను అందరు కూడా, వాళ్ళ పిల్లలకు మంచి విద్య కావాలని కోరుకుంటాను. కానీ ప్రభుత్వం ఇవ్వలేని పరిస్థితుల్లో అసహాయతను వ్యక్తం చేస్తుంది. గతంలో మనకు 13% ఉన్నటువంటి విద్యారంగానికి బడ్జెట్ కేటాయింపులు ఇవాళ క్రమేణా తగ్గిస్తూ 6.5% తెచ్చిందంటేనే విద్యారంగానికి ప్రాధాన్యత లేని రంగంగా ప్రభుత్వం మార్చింది అని అర్థం. ఇప్పుడు ప్రాధాన్యత రంగం ప్రజలు కోరుకుంటాను, ఇది ప్రాధాన్యత రంగం కావాలి, ప్రభుత్వ బడి మంచి బడి కావాలని కోరుకుంటాను. కానీ దాన్ని ప్రభుత్వం ఇవ్వకపోవడం అనేటువంటిది సరి అయింది కాదు. అందరికీ విద్య, సమానమైన విద్య ఇవ్వాలనేటువంటిది మేము డిమాండ్ చేస్తున్నాం. మా పోరాటం కొనసాగుతూనే ఉంటుంది.